నమస్తే అందరికి. Human rights human rights presidents కానీ వైస్ ప్రెసిడెంట్సే కానీ ఇది ఒక్కసారి మీరు గమనించండి. Human rights పేరు చెప్పుకొని ఒక దందా జరుగుతున్నది. మీకు విత్ ప్రూఫ్స్ సాక్ష్యాలతో సహా పెడుతున్నా. సాగర్ అని ఇన్స్టాగ్రామ్ లో ఉంటాడు. ఆ అబ్బాయి నాకు మెసేజ్ చేసిండు వాట్సాప్ కి, శారదమ్మ నాకు human rights కార్డు కావాలంటే నేను ఒకరిని అప్రోచ్ అయినా ఆయన ఏమంటున్నాడు, పదివేలు ఇస్తే నీ కార్డు ఇస్తా అంటున్నాడు. ఇక అందులో చాటింగ్లు ఉన్నది రకరకాలుగా, మీకు ప్రెసిడెంట్ ఇంత, వైస్ ప్రెసిడెంట్ అయితే ఇంత, డిస్టిక్ అయితే ఇంత అని చెప్పేసి ఆ చాటింగ్ లో ఉంది. ఈ అబ్బాయి అడిగిండట ఏమైనా శాలరీ వస్తుందా అంటే, అవును శాలరీ కూడా ఇస్తారు నువ్వు పదివేలు కడితే అని చెప్పేసి. ఇది ఎంతవరకు కరెక్టు? మీరు ప్రజలు ఎవ్వరూ నమ్మకూడదు. మీకు human rights కార్డు కావాలంటే human rights మనము ఆఫీస్కు పోతే అక్కడ మన క్వాలిఫికేషన్ ఏందని చూసి అప్పుడు వాళ్ళు కార్డు ఇస్తారు. వాళ్ళు ఒక ఫీజు కింద వందో రెండు వందలో మూడు వందలో తీసుకుంటారు. కానీ ఈ డూప్లికేట్ human rights వాళ్ళు చెప్పేదంతా మోసము. పదివేలు ఐదు వేలు నాలుగు వేలు అని చెప్తారు చూడు, అదంతా పక్కా మోసము. మీరు ఎవ్వరూ నమ్మొద్దు.